Forty to fifty girls sparring డివిజన్లో వాళ్ళు gold medal. S S C batch eighty eight. So నేను ఆర్మీలో
ఏదైతే సిచ్యువేషన్ ఉందో మహిళల మీద అంటే అటాక్స్ జరుగుతున్నాయి, సో వాళ్ళకి చంపేయడము, రేప్స్ అలాంటివి జరుగుతున్నాయి కదా సార్. అంటే నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ ఫ్యూచర్లో.
కాన్ఫిడెన్స్ యాభై మంది వచ్చినా వంద మంది వచ్చినా నన్ను నేను కాపాడు.
మార్షల్ ఆర్ట్స్లో గురువు ఎవరు? మనం ఇక్కడ రావడం జరిగింది. ముందుగా v one news వాళ్ళకి స్వాగతం సార్. ఎలా అనిపిస్తుంది sir కాయుమ్ సార్?
Thank you thank you so much
ఇప్పుడు మీరు మార్షల్ ఆర్ట్స్లో గత ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారని చెప్తారు, మరి దీనికి గల కారణాలు ఏంటి?
సార్. ఒకటి ఏంటంటే మార్షల్ ఆర్ట్స్ నాకు చిన్నప్పటి నుంచి మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం. సో నా స్టేటస్ కూడా ఒకటి ఉంటుంది, sports my habit, martial arts is my passion.
ఈ ఫ్యాషన్ ఎందుకు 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 ఎంచుకున్నారు?
Passion నాకు చిన్నప్పటి నుంచి నాకు మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఒక గురువు పాఠం చెప్పకుండా ఉండలేడు, నేను కరాటే చెప్పకుండా ఉండలేను. దట్ నా ఫిట్నెస్కి కారణం, నా ఎయిమ్, నా ప్యాషన్ is martial arts.
రావడానికి గల బలమైన కారణాలు ఏంటంటే, దీనిలో రావడానికి ముఖ్య ఉద్దేశం కొందరు రౌడీజం కోసం, గూండాయిజం కోసం కూడా దీనిలో కొందరు చాలా విధంగా ఉపయోగిస్తారని విన్నాము. మరి మీ యొక్క ఏ ఏమైంది దీనిలో రావడానికి?
సార్ ఒకటి ఏంటంటే, ఒకటి ఫస్ట్ అయితే నేను ఒక మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. నేను నేర్చుకున్న విద్య పది మందికి ఉపయోగపడాలి అనే ఒక ఆలోచనతో ఇన్స్ట్రక్టర్గా నేను లైసెన్స్ తీసుకుని వాళ్ళు స్కూల్లో క్లాస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక రెండో విషయానికి వస్తే, ఎవరైతే ఈ రౌడీజం అనే పదం ఏదైతే ఉందో that's a negative. ఎవరైతే గైడ్ లైన్ వాళ్ళకు సరైన గైడ్ లైన్ లేక వాళ్ళకు సరైన డిసిప్లిన్ నేర్పించకపోతే పిల్లలు రౌడీలాగే తయారవుతారు. ఎందుకంటే వాడు కరాటే నేర్చుకున్న తర్వాత వాడు కంపల్సరీ వాడు మెడల్స్ కొట్టాలి, లేదంటే వాడు వాడిని కొట్టాలి. వాడు కొట్టేదాకా ఊరుకునే రకం కాదు కరాటే స్టూడెంట్స్. సో వాళ్ళు పాజిటివ్గా వాళ్ళకు మనం గైడ్ చేస్తే వాళ్ళు ఫిట్నెస్గా వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, వాళ్ళ ఎడ్యుకేషన్లో కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది.
ఇప్పుడు ఏ విధంగా ఏ విధంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఏ విధంగా నేర్పిస్తారు? ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ పిల్లలు నేర్చుకుంటున్నారు. వీళ్ళకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వీళ్ళకి ఎట్లా వస్తుంది? ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఏ విధంగా వాళ్ళు ఎన్ని రోజుల్లో నేర్చుకుంటారు?
ఓకే అంటే ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే బేసిక్ స్కూల్లో మేము వాళ్ళకి ఏంటంటే శిక్షణ వార్మప్ కరాటే ప్రాక్టీస్ ఇస్తూ ఉంటాము. ఒక two three months four months practice అయిన తర్వాత వాళ్ళకు state level and national level tournament తీసుకెళ్తాము. అంటే ఇప్పుడు పిల్లవాడు ఎలా అంటే స్కూల్లో ఎంత చదివినా కూడా వాడు ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు వాళ్ళకు కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది. సో అలాగే వీళ్ళు చేసే ప్రాక్టీస్ ఏంటంటే రేపు వాళ్ళు టోర్నమెంట్కి వెళ్తారు కదా, వాళ్ళు టోర్నమెంట్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది వాళ్ళ భయం అనేది పోతుంది అన్నమాట. అంటే నేను వీళ్ళతో ఫైట్ చేయాలి, వీళ్ళతో పోటీ పడాలి అన్న వాళ్ళకి ఆలోచన వస్తుంది. ఆ ఆలోచనతోనే వాళ్ళు సెల్ఫ్గా వాళ్ళకు కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది అన్నమాట.
ఇప్పుడు ప్రత్యేకంగా మహిళలకు మీరు ప్రాధాన్యత ఇస్తున్నారు, మరి మహిళలు ఏ విధంగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎట్లా నేర్చుకుంటున్నారు?
ఓకే,
మరి అబ్బాయిలు ఎట్లా నేర్చుకుంటారు అదే విధంగా నేర్చుకుంటున్నారా?
అదే ఇప్పుడు మేమేంటంటే బేసిక్గా ఇప్పుడు సండే సండే ఒక స్పెషల్ ట్రైనింగ్ అంటూ వాళ్ళకి ఉంటుంది అనమాట నా దగ్గర. ఆ, చుట్టుపక్కల గ్రామాల నుంచి, స్కూల్స్ నుంచి కూడా, ఆ, చాలా స్కూల్స్ ఉన్నాయి. And Mallareddy school, matric school, Sai Sai Prasanna school, పలు పలు గ్రామాల నుంచి కూడా పిల్లలు నా దగ్గరకు వస్తారు. ప్రతి ఆదివారం పిల్లలకు సెల్ఫ్ ప్రొటెక్షన్ అంటే సెల్ఫ్ డిఫెన్స్, మీరు ఎలా మిమ్మల్ని మీరు ఎలా రక్షించుకోవాలి అనే అంశం మీద కూడా కొన్ని ట్రైనింగ్స్ ఇస్తారు.